ముంతా తుఫానుతో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ముందుగానే అలర్ట్ అవ్వడంతో ఎక్కడా కూడా ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని చెప్పవచ్చు. అయితే సహాయక చర్యలో భాగంగా ప్రభుత్వంతో పాటు ప్రత్యేకంగా కార్యకర్తలు గాని, అలాగే ముఖ్యంగా సచివాలయం సిబ్బంది గాని, ఎప్పటికప్పుడు శానిటేషన్లు గాని ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ సమస్య ఉన్నా ఇమీడియట్ గా స్పందించి పరిశీలించి ఆ యొక్క సమస్యకు సంబంధించిన అధికారులకు ఏర్పాటు చేయడంలో మంచి పాత్ర పోషించినటువంటి సచివాలయం సిబ్బందికి గాని, జీవీఎంసీకి కానీ ఎనభై ఆరో వార్డు తరపున, అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు ఆదేశాలను తూచా తప్పకుండా పాటించినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని చదరం తులసీరాం తెలిపారు.
మీకు ఇందులో ఇంకోటి ఏంటంటే మన సచివాలయంలో సిబ్బందులు మనకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఏంటనే చెప్పండి. మనకి అడ్మినిస్ట్రేషన్ పరంగా సిస్టమ్స్ కానీ బాగానే మాకు సచివాలయంలో ల్యాప్టాప్ విజయనగరం రెండు ల్యాప్టాప్ ఆ రెండు ల్యాప్టాప్స్ మీరు ఇబ్బంది వచ్చారు.
గాజువాక టీడీపీ ఉప అధ్యక్షురాలు పద్మ గారు మాట్లాడుతూ ఇలాంటి తుఫాను ప్రభావాల్లో ముందుగా మన సచివాలయం సిబ్బంది, జీవీఎంసీ సిబ్బంది ఎంత కష్టమైనా వారు పనిచేస్తుంటారు.
సిస్టమ్స్ వర్క్ చేయట్లేదు అండ్ పబ్లిక్ ఏంటంటే బాగా నేను ఇలా వాట్సాప్ చేసి వచ్చిన
వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాళ్ళకి ఎలాంటి సమస్య ఉన్నా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి సమస్యల్ని తీరుస్తామని అన్నారు.
మళ్ళీ
ఈ కార్యక్రమంలో వార్డు తెలుగుదేశం నాయకులు ఈ కార్యక్రమంలో వార్డు తెలుగుదేశం నాయకులు కలపాల శ్రీనివాసరావు గారు, వార్డు కార్యకర్త పల్లా గణేష్ గారు, గాజువాక టీడీపీ మహిళా ఉపాధ్యక్షురాలు పద్మ గారు, వాణిజ్య శాఖ అధ్యక్షురాలు శ్వేతా కుమారి గారు, లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ సభ్యులు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి మన తెలుగుదేశం పార్టీ సభ్యులకి అలాగే మన కూర్మన్నపాలెం సచివాలయం సిబ్బందికి, జీవీఎంసీ వారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మరి ఏదైతే మనకి గత నెల ముంతా తుఫాన్ వల్ల ప్రభావం వల్ల ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. సో అందులో విధంగా మరి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ముందు జాగ్రత్తలుగా ముందుగానే అలర్ట్ అయ్యి ఎక్కడ కూడా ఎటువంటి అసభ్యకరంగా ఎక్కడ కూడా ఏం జరగకుండా కార్యక్రమం అన్ని డిపార్ట్మెంట్లు కూడా ముందుగానే అలర్ట్ చేయడం అన్నది అది మన శుభసూచకం. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రాణ నష్టం కానీ ఎక్కడ కూడా జరగకుండా ప్రభుత్వాన్ని ప్రభుత్వం ముందుగా జాగ్రత్తలు తీసుకోవడం, అలాగే సచివాలయం సిబ్బంది కూడా చాలా ముందుగా అలర్ట్ అయ్యి కష్టపడడం, అలాగే జీవీఎంసీ వాళ్ళు కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ గారి వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి కూడా మేము అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటామండి. ఎందుకంటే మనం కష్టం వచ్చిందంటే మనకి ఈరోజు ఫోన్ కొట్టారంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని వచ్చేలాగా ఇప్పటివరకు మనం చాలా చూసామండి. ఎందుకంటే ఈ ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వంలో వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడ్డారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జరిగిందంటే మొట్టమొదటిగా మనం ఇది ఇది మనం తెలుసుకోవాల్సిందండి. ఎందుకంటే మెయిన్గా మేము అందరూ కూడా ఈ రోజు ప్రత్యేకంగా రావడానికి కారణం కూడా సచివాలయం సిబ్బందిని అభినందించడానికి వచ్చామండి. ఎందుకంటే మేము ఫోన్ ఆల్రెడీ మా మన గణేష్ గారు ఉన్నారు, అడ్మిన్ గారు ఉన్నారండి. ఆయన ఈరోజు మేము అక్కడ ఏదైతే మనకు కార్యక్రమంలో మాకు అక్కడ ఇబ్బందులు కలుగుతున్నాయి ఇలా ఉన్నాయనగానే ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని అక్కడ శానిటైజర్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళని పంపించి, అలాగే మిగతా డిపార్ట్మెంట్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి ఎక్కడికక్కడ ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనిచేయడం చేశారు. సో వాళ్ళందరికీ కూడా ఈ రోజు వాళ్ళకి ఏదో మా తరఫున చిరు సత్కారం చేసి వాళ్ళని అభినందించి ఇంకా ప్రోత్సహించాలని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ రోజు రావడం జరిగింది. Thank you thank you very much అండి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు ఇక్కడ మన సమావేశానికి కారణం ఏంటంటే, మంతా తుఫాన్ కారణంగా రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడే చాలా నష్టాలు జరిగాయి. కానీ జీవీఎంసీ సిబ్బంది ఏంటి, ఒక పారిశ్రామిక సిబ్బంది ఏంటి, మొత్తం అందరూ కూడా చాలా చక్కగా రాష్ట్రం మొత్తం మీద కూడా చాలా చక్కగా వ్యవహరించి ఎక్కడికక్కడే శుచి శుభ్రత, ఏ కార్య ఎక్కడ కూడా లోటు లేకుండా ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కూడా కలిగి కలిగించకుండా చాలా చక్కగా వర్క్ చేశారండి. దానికి ఏంటంటే మా తరపు నుంచి, మా ప్రజా లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ తరపు నుంచి, అలాగే మా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా మేము అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంత చక్కని కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి గైడెన్స్ని ఫాలో అవుతూ చక్కగా ఎక్కడికక్కడే ఒక శానిటేషన్ ఏంటి, లైట్లు ఏంటి, ఎక్కడ కూడా మురికి నీరు అన్నది ఉండకుండా మీ అంతా చేసిన ఒక సేవకి మేము మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్తే అండి. ఇలా తుఫాన్ స్టార్ట్ అవుతుంది అని తెలిసినప్పటి నుంచే గవర్నమెంట్ అలర్ట్ అయింది. అందరికీ సూచనలు ఇచ్చింది, మెసేజ్లు పెట్టింది, అన్నీ చేసింది. దానివల్ల అంటే మీ సచివాలయ సిబ్బందే కాదు, శానిటరీ డిపార్ట్మెంటే కాదు, ఈ మున్సిపల్ వర్కర్సే కాదు, ఎవరైనా కాదు, అందరూ ఏంటంటే స్పందించడం, మంచిగా స్పందించి ఎక్కడికక్కడ అన్నీ నీట్గా చేసి చేశారు. అలాగే మా తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మా అందరం కలిసి కూడా ఎక్కడికక్కడ శిబిరాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఫుడ్ సప్లై చేసి వెంట వెంటనే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా ఒక సేఫ్ ప్లేస్లో పెట్టి అన్నీ చేయడం జరిగింది. దానివల్ల నష్టం అనేది ఎక్కడా జరగలేదు. మీ లాంటి వాళ్ళందరికీ అంటే మేము వచ్చేది తక్కువ, మీ గవర్నమెంట్ తరఫున మీరు అందరూ వర్క్ చేసిన వాళ్ళకంటే చిన్న చేయాలని ఈరోజు మా సంకల్పంతో, సహకారంగా సంకల్పంతో మా లోకేష్ ఫౌండేషన్ అధ్యక్షులు ఇలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే మేము రావడం జరిగింది.
Thank you. Ward vice president గారు.
అందరికీ నమస్కారం అండి. జీవీఎంసీ వాళ్ళకి మన ప్రభుత్వం చేసిన ప్రతి కృషికి ఏంటి, మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపుతో మన రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మన ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారు ప్రతి సూచనలు చేసి జీవీఎంసీకి కానీ అందరూ కోఆర్డినేట్ చేసి ఎవరికి ఇబ్బంది కలగకోకుండా మన రాష్ట్రంలో అందరూ ఇంత ముందా తుఫాను వచ్చేసి ఏదో అయిపోయింది అని చెప్పేసి అన్ని రాష్ట్రాలు ఎదురు ఎదురు చూస్తున్న సమయంలో మన చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మీరందరూ ప్రతి విషయంలో ముందుండి అందరినీ కోఆర్డినేట్ చేసి లైట్లకు కానీ శుచి శుభ్రత చేసి అంత ఎవరికి ఇబ్బందులు కలగకుండా చేసినందుకు మీ అందరికీ మేమైతే అభినందనలు తెలుపుకుందామని మా అధ్యక్షులు చదరం తులసిరామ్ గారు, మేము లోకేష్ ఫౌండేషన్ ప్రజాశక్తి ఫౌండేషన్ పెట్టడం జరిగిందండి. మా అధ్యక్షులు తులసిరామ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మీ అందరినీ అభిమా అభినందిద్దామని మేము పార్టీ తరఫున వచ్చాం. తెలుగుదేశం పార్టీ మా కుటుంబ సభ్యుల్లాగా మిమ్మల్ని కూడా కలుపుకొని మేమంతా ముందుకెళ్దామని కోరుకుంటామండి. మీ అందరికీ నమస్కారం.
మా గణేష్ గారు ఒకసారి రావాలి.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
సార్ స్టార్ట్ చేయండి, మాట్లాడండి.
ముందుగా మేము తులసి గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే గవర్నమెంట్ మాకు ఎంతైతే బాధ్యత చెప్పిందో ఆ బాధ్యత మేము తులసి గారి ద్వారా మేము తీసుకెళ్ళాము. మా సాతవాహన నగర్ కానీ, అటు అశోక్ నగర్ కానీ, అక్కడ సాయిబాలాజీ నగర్ కానీ, శివసాయి నగర్ కానీ మాకు ఏదైనా రెస్పాండ్ కావాలంటే మాత్రం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేవారు మాకు. సో మేము ముందుగా మాత్రం తులసి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం మేము మా సచివాలయం తరపు నుంచి. అలాగే మీ మాకు ఎటువంటి ఏ టైంలో అయినా మా తరఫున సహాయం సహకారాలు సచివాలయం నుంచి అందించాలంటే మాత్రం మేము తప్పకుండా మేము ముందుంటాము. మీకు మాత్రం ఏ ఎనీ టైం ఏ టైంలో అయినా మీకు కాల్ చేసినా మాత్రం ఆ కాల్ మీకు రెస్పాండ్ అవుతాము. ఒకవేళ కాల్ రెస్పాండ్ అయిపోయినా కూడా అట్లీస్ట్ మెసేజ్ చేసినా మేము ఆ టైంలో రెస్పాండ్ అవుతాం మేడం. మీకు ఏదైనా ఎనీథింగ్ ఎవరికైనా ప్రజలకు ఏమైనా ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలన్నా, ఏ పని కావాలన్నా ఒకసారి కాల్ చేస్తే మాత్రం తప్పకుండా మేము మా సాధ్యమైనంత వరకు మేము చేస్తాం. లేదంటే మా గౌరవ కమిషనర్ గారి దృష్టిలో కూడా మేము తీసుకెళ్తాము. అందరికీ కూడా thank you thank you so much అండి.